ఇండియన్ ప్లెడ్జ్ తెలుగులో అప్పట్లో లైక్ నైంటీస్ ఎయిటీస్ కిడ్స్కి గుర్తుండుంటుంది. సో ఆ ప్లెడ్జ్ ఒకసారి గుర్తు చేసుకుందాము. ప్రతిజ్ఞ. ఈ కాలంలో చాలామంది పిల్లలు విని ఉండరు, మన భారతదేశానికి కూడా ఒక ఆ, ప్రతిజ్ఞ ఉంది తెలుగులో అని చెప్పేసి. సో అదేంటో మనం ఇక్కడ ఒకసారి గుర్తు చేసుకుందాము. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశమును ప్రేమించుచున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. దీనికి అర్హుడు లేక అర్హురాలగుటకై సర్వదా నేను కృషి చేయుదును. నా తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవింతును. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకొందును. నా దేశం పట్లను నా ప్రజల పట్లను సేవానిరతి కలిగి ఉందునని ప్రతిజ్ఞ చేయుచున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందమునకు మూలములు. ఈ ప్రతిజ్ఞ రాసిన వారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. అప్పట్లో స్కూల్స్లలో పొద్దున ప్రేయర్ టైంలో తెలుగులో ఈ ప్లెడ్జ్ని చదివి వినిపించేవారు.